ETV Talkies కి పునఃస్వాగతం. అరాచక శక్తులు అవినీతి పరులను నాగపెంచలమ్మ అనే మహిళ ఎలా అంతమొందించిందనే కథాంశంతో రూపొందిన చిత్రం క్షేత్రం. నాటి కథాంశానికి నేటి పరిస్థితులను మిళితం చేస్తూ తెరకెక్కిన ఈ సినిమాలో Jagapati Babu, Priyamani ప్రధాన పాత్రధారులు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న క్షేత్రం నేటి నుంచి థియేటర్లలో సందడి చేయనుంది.
నరసింహరాయ నరసింహరాయ జయ వీర నరసింహరాయ, నరసింహరాయ నరసింహరాయ జయ వీర నరసింహరాయ. కొండపై దేవుడిని గుడిలోకి చేర్చి అఖండ జ్యోతిని వెలిగించదలచి చరితలో నీ పేరు నిలిచిపోయే తీరు త్యాగాల రహదారి తరలి వెళుతున్నావు.
పెళ్లైన కొత్తలో, ప్రవరాఖ్యుడు, సాధ్యం చిత్రాల తర్వాత Jagapati Babu, Priyamani జంట మరో పవర్ఫుల్ కథాంశంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. చారిత్రక నేపథ్యంతో రూపొందుతున్న క్షేత్రంలో వీరిద్దరూ వైవిధ్య పాత్రల్లో కనిపించనున్నారు. వేణుగోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో కిక్ శామ్ కీలక పాత్ర పోషించాడు.
ధూమ్ ధక్కా ధూమ్ ధూమ్ ధక్కా ధూమ్ ధక్కా ధూమ్ ధూమ్ ధక్కా, ఏం దక్కా పిల్ల దక్కా, దక్కకపోతే గుండెకు బొక్క. చుక్క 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 నువ్వే నా రాత్రి చుక్క, చుక్క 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 నువ్వేలే చక్కని చుక్క.
శ్రీ బాలాజీ మూవీస్ నిర్మించిన ఈ చిత్రానికి కోటి స్వరాలు సమకూర్చాడు. గోవిందరాజు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన క్షేత్రంలో Priyamani పాత్ర హైలైట్ గా నిలుస్తుందని యూనిట్ చెప్పుకొస్తోంది. అరుంధతిలో అనుష్క చేసిన జేజమ్మ పోలిక ఉన్న పాత్రలో ఈ కథానాయిక అద్భుత నటన కనబరిచినట్లు దర్శక నిర్మాతలు తెలిపారు.
నేనా నేనా నాగ పెంచలమ్మను.
పర్చూరి సోదరుల సంభాషణలు క్షేత్రం చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని యూనిట్ చెప్పుకొస్తోంది. యాక్షన్ కథాంశమైన కమర్షియల్ హంగులతో ఈ సినిమాను తెరకెక్కించినట్లు తెలిపింది. అన్ని హంగులు పూర్తి చేసుకున్న క్షేత్రం ప్రేక్షకుల తీర్పుకు సిద్ధమైంది.